కార్యకర్తలను మేము విడగొడతాం ఏంటి? 2014లో మేము కలిపామా? మీరే కలుసుకున్నారు.
సార్ మీరు పొలిటికల్ అనలిస్ట్ సార్, మీరంటే వైకాపా కాదు, మీరు పొలిటికల్
మేము మేమంటామంటే మా సోదరుడు అలాగే
అదే చెప్పేది
అనలిస్ట్.
జర్నలిస్టా లేకపోతే
ఎనలిస్టులు కలుపుతారా?
వినండి, పూర్తిగా వినండి.
వైసీపీ
ఎనలిస్టులు
మీరు
కండ వేసుకుని తప్ప
కలుపుతారా?
డివైడింగ్ కామెంటరీ చేయకండి,
ఇదిగో ఇక్కడే చూసారా, వైకాపా
మేము మేమంటావేంటి అబ్బా
పూర్తిగా
జెండా
నువ్వు?
చెప్పనివ్వండి, పూర్తిగా చెప్పనివ్వండి.
కట్టుకుని పొలిటికల్ అనలిస్ట్
పోలవరం గురించి
మేము
ముసుగులో వచ్చిన
పంచాయతీ మేము మేము అంటావేంటి?
కలపటం ఏంటి, మేము విడగొడతాం
వ్యక్తి వెంకటేష్ గారు.
నువ్వు
మేం
ఏంటి, అనలిస్టులు
కండ వేసుకొచ్చేస్తే
కలిపామంటారండి?
విడగొడతాం ఏంటి?
పోయేది కదా. మా తిరుచూరు సోదరుడు
ఆయన ఏదో మేము విషం కలుపుతున్నాం
మేం
అంటే వచ్చేసి
అంటాడు,
కలిపామండి?
కండ వేసుకున్నాడు,
ఇంకోటి అంటాడు.
మీరు పొలిటికల్ అనలిస్ట్ సార్
నువ్వన్నా
మీరే
అది.
కండ వేసుకొస్తే పోయేది కదా.
కలుస్తారు, మీరే
ఏం
సార్ మీరు
విడిపోతారు, మీరే
మాట్లాడుతున్నావు సోదరా?
ఒక్కటి క్లారిటీ ఇవ్వండి, మీరు పొలిటికల్
నాటకాలు ఆడతారు, మీరే
అదే కిరణ్ గారు టీడీపీ
అనలిస్టా వైకాపా
వెళ్తారు.
చేస్తున్నాడు.
నాయకుడా?
అదేమంటే అతను
మీరు అది క్లారిటీ ఇవ్వండి
పొలిటికల్ అనలిస్ట్ టీడీపీ
పవన్
ప్రజలకి.
విశ్లేషణ చేయకూడదా?
అంటాడు, ఇంకోటి అంటారు.
రైట్ రైట్, ఒక్క నిమిషం కిరణ్ గారు, ఒక్క నిమిషం.
ఏమని పదవి
chandrababu నాయుడు
పొలిటికల్ అనలిస్ట్
ఏంటబ్బా?
కన్నా ఈ రాష్ట్రాన్ని బాగు చేసే నాయకుడే లేడంట.
టీడీపీ విశ్లేషణ చేయకూడదా?
అసలు ఇంతకన్నా హాస్యాస్పదం
2014లో ఏముందో మేము కలవమన్నాము, 2019లో ఏమో
వేణుగోపాల్ గారు 1 by 1 మాట్లాడదాం.
ఎవడైనా భవిష్యత్తు
కలుపమన్నాము,
వెంకటేష్ గారు మీరు కంక్లూజన్
చూసుకుంటాడు.
2024లో మేము
ఈయనేంటి
ఇవ్వండి, సమయం చాలా తక్కువగా ఉంది.
కలవమన్నామా?
ముగిసిపోయే చరిత్రను పట్టుకుని ఓ ఎలాడతాడు? ముగిసిపోయే చరిత్ర ఎందుకు? నేను కాపాడతాను, నా వెనకాల chandrababu రావాలని చెప్పే దమ్ముందా? దమ్ముంటే ముందు చెప్పు. అది చెప్పకుండా chandrababu నాయుడు చాలా అద్భుతమైన నాయకుడు, ఆయన లేకపోతే ఈ రాష్ట్రం అంతా బంగాళాఖాతంలో కలిసిపోద్దని చెప్తారేంటి?
నువ్వు కండ వేసుకుని డిబేట్కి వచ్చే దమ్ముందా నీకు? నువ్వు వైసీపీ కండ వేసుకొచ్చి డిబేట్లకు వచ్చే దమ్ముందా?
సార్
మీరేం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
నీకు దమ్ము లేనప్పుడు
చెప్పదలుచుకున్నారు?
నిమిషం, మీ దగ్గరికి వస్తా, చివరిలో మీకు ఇస్తాను.
నువ్వేంటి మాట్లాడేది?
మీరు జనాలకి ఏం చెప్పదలుచుకున్నారు?
నువ్వేంటి మాట్లాడేది? నువ్వు జర్నలిస్ట్ రూపంలో వచ్చే ఒక వ్యక్తి, నువ్వు వైసీపీ అభిమాని, నువ్వు జగన్మోహన్ రెడ్డి స్వార్థికుడు,
నాకు 20 సీట్లు ఇస్తారా, 50 సీట్లు ఇస్తారా, మీకు అనవసరం. chandrababu నాయుడు నేనిద్దరం కూర్చుని రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎవరినో మేము
వెంకటేష్ గారు,
నువ్వేంటి
నిర్ణయించుకుంటాం.
శాంతి
చెప్పేది?
ఏంటిది?
నువ్వేంటి? నీ అనాలిసిస్ ఏంటి?
ప్రసాద్ గారు అడిగే వాటికి సమాధానం చెప్పండి. వెంకటేష్ గారు,
నీ అనాలిసిస్ అనాలిసిస్ అంటారా?
ఆయన వాయిస్ ఆడిబుల్ గా లేదు, లేకపోతే అన్నిటికీ సమాధానం చెప్తాం. మా దగ్గర అన్నిటికీ సమాధానాలు ఉన్నాయి.
చక్కగా చెప్పు. మనిద్దరిని డిబేట్లో పెట్టమను ఒకసారి, మనిద్దరిని డిబేట్లో పెట్టమను.
ఖచ్చితంగా ఎప్పుడైనా సరే నీదే లేటు, ఎనీ టైం విత్ డేటాతో వస్తా, విత్ డేటాతో వస్తా.
పక్కారా?
ఏంటి chandrababu నాయుడు చేసింది?
నేను వస్తాను.
పోలవరానికి 5,500 కోట్లు ఖర్చు పెట్టాడు. ఈ 5 సంవత్సరాలు ఎంత ఖర్చు పెట్టారో మీకు తెలుసా?
chandrababu నాయుడు చేసింది మాట్లాడదాం, జగన్ రెడ్డి చేసింది రెండు మాట్లాడదాం.
ఈ 5 సంవత్సరాల్లో 10,000 కోట్ల పైసలు ఖర్చు పెట్టారు. ఎందుకు ఖర్చు పెట్టారు? మీ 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 అలయన్స్ లో ఉన్న బీజేపీ గవర్నమెంట్ నడ్లు అడుగు, ఎందుకు ఖర్చు పెట్టారు? 90% మా chandrababu నాయుడు విజనరీ నాయకుడు 90% కంప్లీట్ చేసింది పోలవరానికి.
జగన్ రెడ్డి ఏం ఖర్చు పెట్టాడు పోలవరం మీద చెప్పా నువ్వు లెక్క. ఓ పెద్ద పోటీగాళ్ళు కలుగుతావుగా.
జగన్మోహన్ రెడ్డి వచ్చి 10,000 కోట్లు ఏం ఖర్చు పెట్టాడని అతను చెప్తారు.
జగన్ రెడ్డి ఏం ఖర్చు పెట్టాడు పోలవరం మీద చెప్పు. రాజధాని మీద ఎంత ఖర్చు పెట్టాడు చెప్పు.
మమ్మల్ని మా మీద పడితే ఏడుస్తూ ఎందుకు? డైరెక్ట్ గా tdp మీద పడాడు, లేకపోతే దాని మీద పడాడు, బీజేపీ మీద పడాడు, మా మీద ఎందుకు పడేడుస్తావు?
వాడు ఇష్టమైన శివరామకృష్ణ కమిషన్ ఎంత ఖర్చు పెట్టాడు రాజధాని అవుతుందో చెప్పు. ఓ లెక్క మాట్లాడుతున్నా కూర్చొని. పోలవరం మీద జగన్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు, ఏ కాంటూర్
pawan kalyan ద్వేషం అంట. pawankalyan కి
శాంతిప్రసాద్
వరకు కట్టాడు,
ద్వేషించే అంత గొప్పలం మేము.
గారు, కష్టం మీది సుఖం
ఈ ఈసీఆర్ఎఫ్ ఎక్కడ
pawankalyan ఎవరిని
వాళ్ళది, మీ చేత
ఒక్కడుగా ముందు
ద్వేషించాల్సిన, ఎవరిని
అనిపిస్తారు.
పడిందా?
ద్వేషించాల్సిన పని లేదు.
కిరణ్ గారు ప్రశాంతంగా
ఆయనకి ఆయనే గోతులు
ఇక్కడ
కూర్చోన్నాడు,
తీసుకుంటాడు, ఆయనే పడతా
పోలవరం మీద
ఇద్దరు
విమర్శించే
ఉంటాడు, ఆయనే
కూడా
ఏం
బతుకుతా ఉంటాడు.
వాళ్ళని
ఒకే సర్నేమ్, సింగలూరి శాంతిప్రసాద్ గారు, సింగలూరి వెంకటేష్ గారు.
మాట్లాడతావు నువ్వు?
సో మీ ఇద్దరు గొడవ పడతా ఉంటే చూసేవారికి కాస్త బాధగా ఉంటది.
నువ్వు లెక్కలు మాట్లాడంటే లెక్కలతో మాట్లాడు.
ప్రతిదీ లెక్కలతో వస్తాం. ఈ రాష్ట్రానికి chandrababu నాయుడు
ఈసీఆర్ఎఫ్ కట్టాడా?
మరి అందుకే కదా pawankalyan పక్కన పెట్టుకునింది
2014 నుంచి 2019 వరకు తీసుకొచ్చిన కష్టాన్ని తీసుకురా, మేము తీసుకొచ్చిన
4.5 ఏళ్ళు ఎక్కడ పడుకున్నాడు? ఈసీఆర్ఎఫ్ కట్టాడా?
కలవడానికి, కొట్లాడడానికి.
తీసుకొస్తాం.
ఈసీఆర్ఎఫ్ కట్టాడా?
14 మెడికల్ కాలేజీలు ఎట్ ఏ టర్మ్, ఒక సింగిల్ టర్మ్ లో 14 మెడికల్ కాలేజీలు కట్టిన మగోడు ఇవాళ వరకు ఎవరూ లేరు.
ఈసీఆర్ఎఫ్ లో తట్టిన మట్టేశాడా? అసలు పోలవరంలో ప్రధానమైన అందులో ఈసీఆర్ఎఫ్ అందులో పెట్టేశాడా?
నువ్వేం చెప్తావు? బందరు పోర్టుకి ప్రతిసారి ప్రభుత్వం వచ్చిన ప్రతిసారి బందరు పోర్టుకి ఓపెనింగ్.
ఒక్క రూపాయితో పెట్టుబడి పెట్టాడా? పెట్టుబడి పెట్టాడా ఈ 4.5 సంవత్సరాల్లో?
ఇవాళ బందరు పోర్టుకి వెళ్ళి చూడు, ఇవాళ బందరు పోర్టుకి వెళ్ళి చూడు, తెలుస్తుంది బందరు పోర్టు భవిష్యత్తు ఏంటో.
నువ్వు నీకేం తెలుసు మాట్లాడతావు? విశ్లేషణ రూపంలో వచ్చి వైసీపీ కండ కాకుండా ముస్లింలాగా వచ్చి మాట్లాడతావు.
బందర్లో మెడికల్ కాలేజీ కట్టారు, మీకు కనపడట్లేదా? బందర్లో మెడికల్ కాలేజీ స్టోన్ వేసి, అదే మెడికల్ కాలేజీ ఓపెన్ చేసి, అదే మెడికల్ కాలేజీలో ఇవాళ మీలాంటి పిచ్చి వాళ్ళందరినీ తీసుకెళ్ళి జాయిన్ చేస్తారు.
ఏం బందర్ పోతే దిక్కుమాల పోతే ఇప్పుడు 4 సార్లు శంకుస్థాపన చేశాడు మా ఎమ్మెల్యే. 4 సార్లు శిలాఫలకాలు ఇస్తున్నాడు.
మీకు కనపడతలేదా అభివృద్ధి?
ఆడు చర్చ అది వచ్చేది కాదు, చర్చ కాదు.
అభివృద్ధి అంటే ఏంటి? అభివృద్ధి అంటే ఆ కియా
ఎవరు చెప్తుంది? బందర్ పోర్టు
అభివృద్ధి
పరిశ్రమలో ఇదేనా
ప్రభుత్వ
అంటే
అభివృద్ధి?
ఆధ్వర్యంలో కడతా
బడికి
అభివృద్ధి అంటే
అన్నాడు,
రంగులేయటం, రంగులు తీయటం,
సంక్షేమ అభివృద్ధి కాదా?
ప్రభుత్వం ద్వారా కడతా అన్నాడు.
పేర్లు మార్చడం, ఎల్జీ యూనివర్సిటీ పేర్లు
మరి ఆదాయ బెంగళూరులో
2,50,000 కోట్ల
మార్చడం,
ఈ
రూపాయలు నేరుగా రూపాయి
జగన్మోహన్ రెడ్డికి
ఎమ్మెల్యేలు అందరూ 2
లంచం లేకుండా
అదే కదండి తెలిసింది.
సంవత్సరాలు
రైట్ రైట్ వెంకటేష్ గారు సమయం లేదు,
ప్రజలు
బందర్ పోర్టు పడుతూ మాట్లాడతా.
దయచేసి ఆగండి.
నీకు ఏం తెలుసు? నీకు అవగాహన ఉందా?
శాంతిప్రసాద్ గారు
చచ్చిందా?
2,50,000 కోట్ల రూపాయలు
కంక్లూజన్ ఇవ్వండి.
బందర్ పోర్టు గురించి ఉద్యమం
పైచిలుకు
శాంతిప్రసాద్ గారు,
చేసేవాళ్ళం మేము. నీకు ఏమైనా అవగాహన ఉందా?
ప్రజలకి నేరుగా అందించిన ముఖ్యమంత్రి.
చచ్చిందా? బందర్ పోర్టు ప్రభుత్వంతో కడతానని జగన్ రెడ్డి స్పష్టమైన స్టేట్మెంట్ ఇచ్చాడు.
మీ వల్ల అవదు, మీ వల్ల అవదు. ఎల్లు ఒకసారి చూసుకో, 2014 నుంచి 19 వరకు మీరు చేసిన అవినీతి మీ
కడప స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ ఆధ్వర్యంలో కడతా అన్నాడు.
వెంకటేష్ గారు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మీరు ప్రభుత్వం మారితే మంగళగిరి, మీరు ఉండేది మంగళగిరి, లోకేష్ గారు అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, మీరు ఇబ్బంది పడతారు భవిష్యత్తులో, గుర్తుపెట్టుకొని మీరు ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఉంది.
ప్రైవేట్ వాళ్ళు కడతా ఏమైనా కట్టాడా? తెచ్చాడా?
అసలు మీరు కల్లో కూడా అనుకోవద్దు ప్రభుత్వం మారుద్దని మేమైతే అనుకోవట్లా.
బ్రహ్మనాయుడు గారు భయపడి బతకమంటారా?
ఆయన వైసీపీ వాడే బాబు బ్రహ్మనాయుడు, నీకు అర్థం కావట్లేదు.
భయపడి బతకమంటారా లోకేష్ కి, పవన్ కళ్యాణ్ కి, చంద్రబాబు
నువ్వు ఆయన
సార్,
నాయుడుకి?
తీసుకొచ్చి డిబేట్లో
మేము
మీకు
కూర్చోబెట్టావు.
వైకాపా
కళ్ళలో కూడా అనుకోవద్దు
తెలిసింది
నాయకుల్లాగా, వైకాపా జగన్మోహన్ రెడ్డి లాగా మేము కక్ష సాధింపు అలాంటివి చెయ్యం.
ప్రభుత్వం మారుద్దని. ఇది సంక్షేమ ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం,
అలా చేయాల్సి వస్తే
సార్?
ప్రజలతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
వైకాపాలో
బందర్
మీ నాయకుడు
చాలా మంది లీడర్లు
పోర్టు
అధినాయకుడు లోకేష్ గారు
ఈరోజు బయటికి
బందర్ పోర్టు చరిత్ర తెలుసా?
ఇచ్చిన ఇంటర్వ్యూకి
బందర్ పోర్టు
వచ్చే పరిస్థితి
సమాధానం చెప్పు
నీకు అవగాహన ఉందా?
లేదు.
నువ్వు, దాని క్లారిటీ ఇలా
telugudesam పార్టీ నిర్ణయాలు
రైట్,
పవన్ కళ్యాణ్ అవసరం
ఎప్పుడు
వాళ్ళ ఎంపీ మా
కిరణ్ గారిని నేరుగా
అలాంటివి ఉండవు.
మంగళగిరి ఎంపీ ఏం
అడుగుతున్నా,
చెప్పండి,
చెప్పాడో
40
ఒక్క నిమిషం అండి,
తెలుసా?
అయిపోయింది
one by
మంది ఎమ్మెల్యేలు బెంగళూరు
బ్రహ్మనాయుడు గారు.
one, one by one.
ఆ బందర్ ఎంపీ ఏం
వెళ్ళి
Venkatesh గారు ఫస్ట్ మీరు
చెప్పాడు స్టేట్మెంట్
మీటింగ్ పెట్టారు
కంక్లూజన్ ఇవ్వండి.
తెలుసా?
షర్మిలా గారితో.
వెంకటేష్ గారు
నువ్వు
జగన్మోహన్ రెడ్డి ఏమి ఇచ్చాడు స్టేట్మెంట్ తెలుసా వాళ్ళకి?
మీరు కంక్లూజన్ ఇవ్వండి ఫస్ట్.
నిరూపించబోయా కిరణ్. 40 మంది బెంగళూరు వెళ్ళి షర్మిలా గారితో మీటింగ్ పెట్టారు సిట్టింగ్ ఎమ్మెల్యేలు.
పేరు నాని ఏమి స్టేట్మెంట్ ఇచ్చాడు తెలుసా బందర్ పోర్టు మీద? ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కట్టుద్ది,
నీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉందో చెప్పు,
పెట్టారండి, పెట్టారు.
పైసా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కట్టుద్ది, ప్రైవేట్
నీ దగ్గర ఎవిడెన్స్ చెప్పు, నీ
షర్మిల అదిగోండి,
వాళ్ళు కాదంటున్నాడు.
దగ్గర ఎవిడెన్స్ చెప్పు. ఇష్టం వచ్చినట్టు
ఈ రోజు
ఆయన పొలిటికల్ అనలిస్టా లేదా
ఏది పడితే అది మాట్లాడి ఎవరు
ఏం జరుగుతుంది అక్కడ?
వైకాపా నాయకుడా అండి?
4,000 కోట్లు
పడితే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు, ఇంకోటి ఇంట్లో
మాకు అర్థం కావట్లేదు. మీరు
బ్యాంకులు
ఆడవాళ్ళని.
ఒక ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి.
శంకుస్థాపన ఇచ్చారు.
pawankalyan
మీరు
4,000 కోట్లు
కోఆర్డినేటెడ్,
వైకాపా తరపున
Right right right
pawan Kalyan గారు
ఇచ్చారు.
వకాల్తా పుచ్చుకుని వచ్చారా లేదా
కోఆర్డినేట్
Venkatesh
political అనలిస్టా?
ఈ రోజు TDP వాళ్ళు చేసిన
గారు ఇక్కడ
పొలిటికల్ అనలిస్టా చెప్పండి,
ఆయన మర్చిపోవచ్చు, మేము మర్చిపోము.
tdp నాయకులు కానీ janasena నాయకులు కానీ మిమ్మల్ని అడుగుతా ఉన్నారు, మీరు ysrcp సానుభూతి పరులా?
లేదా పొలిటికల్ అనలిస్టా?
ఒక్క
ఒకటి
ఖచ్చితంగా మీకు
నిమిషం
క్లారిటీ ఇవ్వండి.
తెలీదా?
వారిని అడుగుదాం.
అంటే విశ్లేషణ కరెక్ట్ గా చేస్తే సానుభూతి అయిపోతారా?
మీకు
ఏం బ్రహ్మనాయుడు గారు,
ఖచ్చితంగా అవుతారండి,
నేను వాగబ్బా,
విశ్లేషణ కరెక్ట్ గా
ఖచ్చితంగా అవుతారు.
నువ్వు
వీళ్ళని
చేస్తే,
అడగబ్బా.
అడగకూడదు. వీళ్ళు ప్రశ్నించడానికి వచ్చిన వాళ్ళు పనికి మాలిన వాళ్ళని ఏం
విశ్లేషణ కరెక్ట్ గా ఇది తప్పు అంటే
నువ్వంటే
అడగకూడదు.
తప్పు, ఇది
వైసీపీ అధికార ప్రతినిధి,
అడిగితే ఎర్ర పుస్తకంలో మీ పేరు
కరెక్ట్ అంటే ఇది కరెక్ట్ అంటే
నిన్నెవరు కూడా ఇబ్బంది పెట్టరు. నువ్వు ఏది
రాస్తాం, మిమ్మల్ని
రైట్,
మాట్లాడినా కానీ తిరుగుబాటు అవదబ్బా.
ఎరగదీస్తాం. ఏంటండి
కానీ ఎనలిస్ట్ రూపంలో వచ్చిన వాళ్ళు మేము మేము అంటే కుదరదబ్బా.
చూడండి వెంకటేష్ గారు, రెడ్ బుక్ లో మీ పేరు కూడా నోటెడ్ అవుతుంది, మీరు ఇలానే మాట్లాడితే చూసుకోండి.
ఇప్పుడు మా సోదరుడు మాట్లాడేదానికి నేను ఎక్కడ అబ్జెక్ట్ చేస్తానంటే
సార్? ప్రజలకి ఏదన్నా చేస్తే ప్రజలు
రెడ్ బుక్ ఎత్తి
మేము మేము అంటే
గుండెల్లో పెట్టుకుంటారు,
పెట్టుకోమని చెప్పండి లోకేష్ ని.
రైట్ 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 శాంతిప్రసాద్ గారు కంక్లూజన్ ఇవ్వండి.
పుస్తకాల్లో పెట్టుకోవడం వల్ల ఉపయోగం లేదు.
శాంతిప్రసాద్ గారు, వెంకటేష్ గారు టైం లేదు, దయచేసి ఆగాలి.
ఇప్పుడు లెక్కలతో మాట్లాడదాం అంటే లెక్కలే మాట్లాడదాం. మూడే మూడు అంశాలు తీసుకుందాం, ఏం వద్దు. బందర్ పోర్టు, రాజధాని నిర్మాణం, పోలవరం. ఎందుకంటే కృష్ణా జిల్లా వాసులుగా మా ఇద్దరు, ఉమ్మడి కృష్ణా జిల్లా వాసులుగా గతంలో మా ఇద్దరికి, మా సోదరుడు సింగనూరుకి మాకు అది ప్రధానం కాబట్టి దాని గురించి మాట్లాడు, లెక్కలతో మాట్లాడడం రెడీ. ఇక నేను అడుగుతున్నాను, మా తిరుత్తణి ఒక మాట అన్నాడు, 2014-19 గురించి మాట్లాడుతున్నాడు. ఒకటి చెప్తున్నాను సోదరా, ఆ రోజు మేము అధికారంలో భాగస్వామ్యం కాదు. మా పార్టీ ఎప్పుడు పుట్టింది తెలుసా? రాష్ట్రానికి ఎన్నికల నోటిఫికేషన్ 5/3/2014 ఇస్తే 14/3/2014 పుట్టింది మా పార్టీ. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పుట్టిన పార్టీ telangana గడ్డ మీద. కాబట్టి మేము ఎన్నికలకు వెళ్ళలేదు. మా మద్దతుని మోడీ గారికి ఇవ్వటం జరిగింది. మోడీ గారి పార్టీలను, చంద్రబాబు నాయుడు గారి పార్టీ పొత్తులు అధికారికంగా ఉంది కాబట్టి సహజంగా చంద్రబాబు నాయుడు గారు మేము మా యొక్క మద్దతు తెలియజేయడం జరిగింది.
తప్పితే ఏనాడు కూడా మేము ప్రభుత్వం ఇంటర్ఫేర్ అవ్వలేదు. సో మేము ప్రజా వ్యతిరేకమైన చర్యలు ప్రతిదాన్ని మేము సూచన చేశాము, దాన్ని మేము ఆ రోజు విమర్శ చేశాము. దానికి ఉదాహరణ 2015లోనే chandrababu గారి ప్రభుత్వం మీద pawankalyan గారు రాజధాని భూముల మీద పోరాటం చేశాడు. అది అందరికీ తెలుసు. ఆ రోజే రాజధాని రైతులను కూడా హెచ్చరించాడు. ఏమని? సరైన అగ్రిమెంట్లు చేసుకోవట్లేదు, భవిష్యత్ ప్రభుత్వం మారితే ఇబ్బంది పడతారన్నారు. సరే, ఆ రోజు రైతులు వినలేదు, ఈ రోజు ఇబ్బందులు పడుతున్నారు. 4 సంవత్సరాలుగా వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. అలాగే 2018లో చీకటి చట్టం, ఏదో భూసేకరణ చట్టం తీసుకొస్తాను chandrababu ప్రభుత్వం అన్నప్పుడు కూడాను pawankalyan గారే అక్కడ ఉద్యమం చేశారు. ఆ రోజు ఆళ్ళ రామకృష్ణారెడ్డి కాళ్ళు చేతులు రెండు ఎత్తేసాడు. ఎందుకంటే నాకు తెలుసు వాళ్ళ మనుషులు చూసి నేను pawankalyan గారి దగ్గరికి తీసుకెళ్ళాను ఆ రోజు. అప్పుడు pawankalyan ఉద్యమం చేశారు. ఆ ఉండవల్లి, బేతపూడి, పెనుమాక ఈ గ్రామాల్లో భూసేకరణ చట్టం తీసుకున్నానంటే భూసేకరణ చట్టాన్ని ఆపించాము ఆ రోజు. 2018 మంగళగిరి మా సభలో మా అధినేత మాట్లాడాడు. అందులో అది ఆన్ రికార్డు ఉంది, దాన్ని తీసేసేది కాదు, మీరు దాచేసి దాగేది కాదు. కానీ ఎందుకు చేసామంటే ఆ రోజు పాలనలో అనుకున్న రీతిలో సాగలేదు కాబట్టి మేము దాన్ని విమర్శించాం chandrababu నాయుడు గారిని. జగన్ రెడ్డి ఏనాడు విమర్శలు రోడ్డు మీద పడి చెడ తిరిగాడు, నా కుర్చీ, నా కుర్చీ, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం, ముద్దులు ఇవన్నీ పెట్టుకున్నాడు.
Right right
కానీ ఆ రోజు ఆ విష ప్రచారం జరగడం వల్ల మేము కొంత మొట్టమొదటిసారి ఎన్నికలకు మేము సరిగ్గా నిలదొక్కలేకపోయాం. ఇప్పుడు 2024లో ఆ రోజు నిన్న pawankalyan గారు కూడా స్పష్టత ఇచ్చారు, ఆ రోజు నేను చేసిన తప్పు వల్ల ఒక రాక్షస ప్రభుత్వం వచ్చింది, ఈ రాక్షస ప్రభుత్వం ఉంటే మన రాష్ట్రం ముందుకు అడుగు వేయదు, కాబట్టి తక్షణ కర్తవ్యం ముందు ఈ రాక్షస ప్రభుత్వం దించాలంటే మనం కొంత తగ్గైనా సరే చెయ్యాలన్నాడు.
right.
ఆ తగ్గటం అంటే అన్నిట్లో కాదు, ప్రతి దానిలో కాదు, వీళ్ళు చేసుకునే వెకిలి వేషాలు సునకానందాల గురించి అసలు కాదు.
So రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ నిర్ణయం తీసుకున్నా రాష్ట్రం బాగుపడటం కోసం. రైట్ రైట్ రైట్. కిరణ్ గారు కంక్లూజన్.
సార్, ఇక్కడ ఒకటి pawankalyan గారిని ఏదో పదవి వ్యామోహం, పదవి దాహం ఉందంటున్నారు కదా, ఆయన భావజాలం ఉన్న వ్యక్తి, ఆయనకి పదవి కాంక్ష, డబ్బు కాంక్ష ఉంటే ఈ రోజున గత 20-25 ఏళ్లలో ఆయన చేసిన సినిమాలకి వచ్చిన రెమ్యునరేషన్స్ పెట్టుబడులు పెడితే ఈ రోజున 5,000 కోట్ల ఆస్తి అయ్యేది.
వాళ్ళ గురించి చెప్పాల, మీ గురించి చెప్తాను కిరణ్.
ఓకే, తరువాత ఆయన మొదటి నుండి అంటే ఆయన ఎక్కడ ఉన్నా సరే సినిమాలు తీస్తే ప్రొడ్యూసర్లను కానీ ఏ రోజు ఇబ్బంది పెట్టిన దాఖలాలు కానీ అడ్వాన్సులు తీసుకుని ముందు ముందే అలా చేసిన వ్యక్తి కాదు. ఆయనకు ఒక్కటేనండి, ఆయనకు కమ్యూనిజం భావజాలం ఉంది. ఓకే, ఆయన భావజాలం ఏంటంటే ప్రజలు ఇక్కడ ఆయన కొన్ని బుక్స్ చదివేటప్పుడు కూడా నాకు కొద్దిగా పర్సనల్గా తెలిసింది చెప్తున్నాను. ఆయన కొన్నిసార్లు అంటే ప్రజల కోసం తప్పించే వ్యక్తి కానీ పదవి కోసం తప్పించే వ్యక్తి కాదు. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో కర్ణాటక అలా చోట జేడీఎస్ 10 సీట్లు గెలిస్తే కూడా ముఖ్యమంత్రి పదవి, ఉప ముఖ్యమంత్రి పదవి ఆశించిన సందర్భాలు ఉన్నాయి.
కిరణ్ డైరెక్ట్ గా చెప్పు, ఆయనకి మంత్రి పదవి, మంత్రి పదవులు ఏమి ఉండవు,
అవును అవును
అయితే ఇక్కడ pawankalyan గారిది ఒకటే, రాష్ట్రం కోసం రాష్ట్రం కోసం
ముఖ్యమంత్రి పదవి అని చెప్పు.
ఏ త్యాగానికైనా సిద్ధపడే మనస్తత్వం.
ఏ త్యాగానికైనా సిద్ధపడతామని ఇద్దరు అధినేతలు చెప్పారు.
వీళ్ళు అధికారం అనుభవిస్తారు, వాళ్ళు త్యాగాలు
కార్యకర్తలు,
మీరు ఏ త్యాగం
అనుభవిస్తారు.
janasena సైనికులు వాళ్ళు
అంటే బ్రహ్మనాయుడు గారు మళ్ళీ
అవును అవును అవును.
క్లారిటీతో ఉన్నారు. ఈ పేటీఎం బ్యాచ్ వైకాపా నాయకులు ఎన్ని చేసినా సరే, నిన్న nara lokesh గారి ఒకటి చెప్తానండి, నిన్న nara lokesh గారు కూడా ఆ స్టేట్మెంట్ ఇచ్చారు, రేపు రాబోయే కాలంలో ముఖ్యమంత్రి chandrababu Naidu గారు అంటే.
చంద్రశేఖర్ తీస్తారు. అందులో మా క్రికెట్ సోదరుడు సిద్ధంగా ఉంటాడు.
నేను ఒకటే చెప్తున్నా, chandrababu Naidu గారు, లోకేష్ గారు, pawankalyan గారు, మనోహర్ గారు నలుగురు కూర్చుని మాట్లాడుకుని ఆ స్టేట్మెంట్ లోకేష్